భారత్లో మరో దిక్కుమాలిన లా, ఇక పెళ్లి చేసుకున్నట్టే. Hello friends, welcome to our channel. Bharat లో మరో దిక్కుమాలిన లా ఒకటి సుప్రీం కోర్టు ప్రవేశపెట్టిందన్న విషయం మీకు తెలుసా? ఇంతకీ ఏంటి ఆ లా? దాన్ని దిక్కుమాలిన లా అని ఎందుకు అంటున్నా అనుకుంటున్నారా? మరి దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఇప్పటికే మన ఇండియాలో అమ్మాయిలకు సపోర్ట్ గా ఉండే లాలు చాలానే ఉన్నాయని తెలిసిందేగా. వాటిల్లో కొన్ని లా వలన తప్పు చేయని అబ్బాయిలు కూడా బలి కావాల్సి వస్తుంది. ఇక రీసెంట్ గా అలాంటి మరో కొత్త రూల్ ని సుప్రీం కోర్టు ప్రవేశపెట్టడం జరిగింది. అదేమిటంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నా లేదా పెళ్లి చేసుకున్నా తన భార్యకి పిల్లలు పుట్టినా ఆ పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఆ అబ్బాయిదే, అంటే కట్టుకున్న భర్తదే. అరే ఇందులో తప్పేముంది అని మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఆ పుట్టిన పిల్లలు పెళ్లి చేసుకున్న అబ్బాయి వల్ల కలిగిన లేదా వేరే వాళ్ళ వల్ల కలిగినా కూడా బాధ్యత మాత్రం తండ్రిదే అంట. అంటే దీన్నే మరోలా చెప్పాలంటే విత్తనం ఎవరిదైనా పంటని పోషించాల్సింది మాత్రం ఆ పంటకి పట్టదారు మాత్రమే అన్నట్టు. ప్రస్తుతం సుప్రీంకోర్టు ఈ రూల్ ని బయటికి తెలియజేయడంతో ఈ విషయాన్ని చూసిన కొంతమంది నెటిజన్లు ఇదెక్కడి లా, ఇది కంప్లీట్ నాన్ సెన్స్, అసలు సుప్రీంకోర్టు ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంది, అసలు సుప్రీంకోర్టు ఇది బ్రతుకు జట్కా బండి అనుకుంటుందా లేదా సుప్రీంకోర్టు అనుకుంటుందా, ఇప్పటికే పెళ్ళంటే ఇంట్రెస్ట్ పోతుంది, ఇక మొత్తానికి పెళ్లి చేసుకోకుండా ఉండడానికి మరో కొత్త రూల్ ని ప్రవేశపెట్టారా అని కామెంట్లు చేస్తున్నారు. మరి సుప్రీంకోర్టు ప్రవేశపెట్టిన ఈ రూల్ పైన మీ అభిప్రాయం ఏంటో కింద ఉన్న కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.